ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Karthika Masam అనేది సంవత్సరంలో అన్ని మాసాల కంటే ఉత్తమమైన మాసంగా మన పెద్దలు మన ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవటం కోసం ఈ మాసాన్ని ఉపయోగించుకునే పద్ధతుల్ని అందించారు. ఈ Karthika Masam అందరూ చాలా నియమనిష్టలతో ఉంటారు. నెలంతా తెల్లవారుజామున తన్నీళ్ల తలస్నానం కాలువల్లోకో నదుల్లోకి వెళ్ళి చేయటము, నెలంతా శివారాధన చేయటము, ముఖ్యంగా కార్తీక సోమవారం వస్తే ప్రత్యేకించి పూజలు చేయటము శివాలయాలకు వెళ్ళి, Karthika Masam నెల రోజులు ఏకభుక్తాన్ని ఆచరించటము, ఇవన్నీ నిష్టలు Karthika మాసంలో పెట్టారు. కిందే పడుకోవటం, బ్రహ్మచర్యం చేయటం కూడా చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఇలాంటి నియమనిష్టల్లో మీకు ఏది ఇష్టమైతే అది చేయండి. కానీ ఏది కుదిరినా కుదరకపోయినా ఈ Karthika మాసంలో ప్రతి సోమవారం కార్తీక సోమవారం రోజున మీరు ఒక నియమాన్ని ఆచరిస్తే బాగుంటుందని సలహా ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అదే Karthika మాసమంతా ఏకభుక్తం చేయటం అంటే ఈ రోజుల్లో కష్టమని చాలామంది చేయటం లేదు. చేయగలిగే మన ఫాలోవర్స్ అందరూ ప్రతి సంవత్సరం Karthika Masam నెలంతా ఏకభుక్తం చేయమంటాను. మధ్యాహ్నం 2ంటికో 3 వరకు ఒట్టి నీళ్ల మీద ఉండి 2ంటికో 3ంటికో మీరు ఒక్కసారి భోజనం చేసేస్తే మళ్ళీ 24 అవర్స్ నెక్స్ట్ డే దాకా ఏం ముట్టుకోరు. ఇది నెలంతా చేయటం ద్వారా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో రోజుకి 18 గంటలు మీ BODYలో ఆటోఫాగీ మెకానిజం ఆన్ అవుతుంది. అంటే రిపేరు, క్లీనింగ్, ఆటోఫాగీ మెకానిజం యాక్టివ్గా జరిగి నెలంతా టోటల్ బాడీ క్లీనింగ్ అయిపోతుంది. వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ కూడా 4 కేజీలు 5 కేజీలు తగ్గిపోతారు చాలామంది. ఇమ్యూనిటీ బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇలా చేస్తే మంచిదని చెప్తాను. చాలామంది అది చేస్తూ ఉంటారు. అలానే నెలంతా ఏకభుక్తం చేయలేననుకున్న వారికి కార్తీక సోమవారమైనా సరే ఏకభుక్తం చేయండి. కొంతమంది కార్తీక సోమవారం వల్ల ఉపవాసం చేస్తుంటారు, అది మరీ మంచిది. ఉపవాసం చేయలేను, నేను మందులు వేసుకోవాలి కానీ తినాలి అనుకునే వారికి మాత్రం కార్తీక సోమవారం ఈ 4 సోమవారాలన్నా సరే, కనీసం 3 సోమవారాలన్నా సరే మీరు అవలంబించి చూడండి ఈ నియమాన్ని. శివుడి మీద భారం వేస్తే మీరు ఉండగలుగుతారు. నేను తినను ఒకేసారి తింటానంటే మీకు ఆకలి వేయదు. మధ్యాహ్నం 1 గంట 2 వరకు ఒట్టి నీళ్ల మీద ఉంటే ఏమీ తినకపోతే ఆకలి అవ్వదు. అలా ఉండండి, చక్కగా శివారాధన చేయండి, తలస్నానం చేయండి, మంచిగా నియమనిష్టల్లో ఉంటే మనసు చలించదు. ఆ దైవ చింతన ద్వారా కూడా మానసికంగా పవర్స్ మనకు పెరుగుతాయి, మనోనిగ్రహం పెరుగుతుంది, కంట్రోలింగ్ పవర్ బాడీ మీద వస్తుంది, మాటల మీద కూడా కంట్రోలింగ్ పవర్ వస్తుంది. కార్తీక సోమవారం మధ్యాహ్నం వరకు అట్లా ఇలా నియమనిష్టలు ఫాలో అవుతుంటే ఇక 2ంటికి అట్లా పెట్టుకోండి. మీరు చేయవలసిన భోజనంలో ఎలా ఉండాలి అంటే అన్నం పెట్టుకోండి. అన్నం కూడా మిల్లెట్స్ లాంటివి పెట్టుకోండి. పాలిష్ పట్టిన బియ్యమైనా అన్నం, లేదు అంటే సజ్జన్నం, కొర్రన్నం, జొన్నన్నం ఇట్లా ఏదైనా పెట్టుకోండి. అన్నం 50% అయినా ఉండాలి, 50% కూరలు. బాగా కష్టపడి పొలం పనిచేసి బరువులు చేసేవారైతే 60-60% అన్నం, మిగతా కూరలా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారైతే 50% రైస్ ఉండాలి, 50% కర్రీస్ పాత్ర ఉండాలన్నమాట. ఇక్కడ ఆకుకూరల్లో కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు లాంటి పొట్టు తీయకుండా వేసి వండుకోండి. ఇది సగం ఆకుకూర సగం పప్పు ఉండాలి, అలా వండుకోవాలి. హై ప్రోటీన్ ఉండాలి, మనకి ఎనర్జీ ఎక్కువ రావాలి కాబట్టి. దీనితో పాటు వెజిటబుల్ కర్రీస్ మీరు ఏదైనా 1-2 వండుకున్నప్పుడు కాబోలీ శనగలు, రాజ్మా గింజలు, నానబెట్టుకున్న సోయా చిక్కుడు గింజలు, బఠానీలు ఇలాంటి గింజలు వేసి మీరు కర్రీస్ వండుకుంటూ ఉండండి. ఇలాంటి పాలిష్ పట్టని ధాన్యాలతో అన్నము, కూరలు, ఆకుకూర పప్పుతో వండుకున్నవి పెట్టుకుని చక్కగా గంట సేపు మంచిగా మెల్లగా ఆస్వాదిస్తూ భగవత్ చింతనతో కార్తీక సోమవారం భోజనం చేసి, భోజనానంతరం మీకు కావలసినట్టు మంచి డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ, నువ్వులుండ కానీ, ఇంకేదన్నా సరే మన పద్ధతిలో చేసే న్యాచురోపతి ఫాలోవర్స్కి healthy sweets, the good health sweets అందుతున్నాయి కదా ఈ మధ్య, అలాంటివి ఏదైనా స్వీట్స్ కానీ పెట్టుకుని చక్కగా భోజనం చేయండి. అలా భోజనం చేసేటప్పుడు మళ్ళా రేపు ఉదయం వరకు నేను తినను అని ఒక నియమం పెట్టుకుంటాం కాబట్టి మళ్ళా మనకు ఆకలి వేయదు, సైకలాజికల్గా లాక్ అయిపోతుంది. ఇక సాయంకాలం పూట మీకు భోజనమైన 2 గంటల తర్వాత నుంచి అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ అట్లా నీళ్ళని 5:30 6 వరకు త్రాగండి. ఇక నైట్ ఏమీ తాగొద్దు. ఇట్లా గనక మీరుంటే ఈ 18 అవర్స్ ఆటోఫాగీ మెకానిజం మీకు ఆన్లో అవుతుంది. ఎలా అంటారా? మీరు తిన్న ఆహారం అరిగించడానికి 6 గంటలు పడుతుంది. మధ్యాహ్నం 2ంటికి మీరు తిన్నారు, రాత్రి 8-9 గంటల వరకు మీరు తిన్న ఆహారం అరిగిపోతుంది. అప్పుడు ఆకలి కూడా అవ్వదు, మనం పడుకుంటాం. నైట్ 9 గంటల నుంచి రేపు ఉదయం మళ్ళీ తినే వరకు మన బాడీ ఆటోఫాగీ మెకానిజం ఆన్లో ఉంటుంది. రేపు మధ్యాహ్నం దాకా ఉన్నారా, దగ్గర దగ్గర 24 అవర్స్ బాడీ ఆటోఫాగీ మెకానిజం ఆన్లో ఉంటుంది మీకు. అందుకని రిపేరు క్లీనింగ్ జరగటం ద్వారా మన బాడీని ఇమ్యూనిటీ 4 రెట్లు పెంచుకోవటం ద్వారా సిక్కవని మెకానిజం ఒక మంచి అలవాటు మనకి కార్తీక సోమవారం రూపంలో అలవాటు అవుతుంది. మళ్ళా వచ్చే కార్తీక సోమవారం అట్లా చేయండి. ఇట్లా 4 వారాలు 3 వారాలు చేశారనుకోండి, ఒక మంచి అలవాటు మీకు హ్యాబిట్ అయితే మీరు వారములో ఒక్కరోజు సంవత్సరం పొడుగున ఏకభుక్తం చేసి ఉండటానికి ప్రాక్టీస్ చేయండి. నేనైతే నెలలో 3-4 రోజులు ఏకభుక్తం చేస్తుంటా. అలా కాకుండా జీ తెలుగు షూటింగ్లు చేసేటప్పుడు ఆ షూటింగ్లు అయిన రోజులన్నీ ఏకభుక్తంలోనే ఉంటా నేను. ఇట్లాంటి హ్యాబిట్ ద్వారా నేను ఈ మధ్య 35 రోజుల నుంచి ఏకభుక్తంలో ఉన్నా. ఈ Karthika Masam అంతా ఏకభుక్తంలోనే. కొన్ని ఎక్కువ వర్క్స్ చేస్తున్నాం, ఎక్కువ షూటింగ్లు చేయాలి, ఎక్కువ వర్క్ చేయాలి, ఎక్కువ బాధ్యతలు ఉన్నప్పుడు తినటానికి కూడా సమయం పెట్టుకోకుండా ఏకభుక్తం చేసి ఇంకా ఫోకస్ పెరగటం కోసం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో మన పవర్స్ పెరుగుతాయి, మన ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, బాడీ ఇంకా లైట్గా అవుతుంది, నిద్ర భలే పడుతుంది, తక్కువ నిద్ర కూడా సరిపోతుంది అప్పుడు.
అలాంటి ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడు నేను 40 రోజుల నుంచి మధ్యాహ్నం ఒక్కసారి అన్నము, కూరలు 2-3 రకాలు, ఒక స్వీట్ ఇట్లాంటివి తినేసి 24 అవర్స్ తిన్నా. మళ్ళా నేను ఒట్టి నీళ్ల మీదే ఉంటున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర 40 రోజులు, ఇంకా Karthika Masam అంటే దగ్గర దగ్గర ఇంకో 20 రోజులు 25 రోజులు ఉంది కదా, అప్పటి వరకు నేను కంటిన్యూ చేస్తూనే ఉంటాను అనమాట. నేను ఇట్లా అన్ని రకాలుగా ఎక్స్పీరియన్స్ చేసి లాభాన్ని పొంది మీలాంటి వారికి ఇట్లాంటివి చేస్తే మంచిదని అనుభవించిన ఎక్స్పీరియన్స్ ఫలితాలను మీకు అందిస్తూ మోటివేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ కూడా మీరు ఏకభుక్తాన్ని ఎక్స్పీరియన్స్ చేయండి. కొత్త వారు కూడా విని ఇప్పుడైనా మొదలెట్టి కార్తీక సోమవారం యొక్క పుణ్యఫలాన్ని, ఆరోగ్య లాభాలను మీరు పొందితే బాగుంటుందని మీ అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.